హలో ఫ్రెండ్స్, వంకాయ మసాలా కర్రీ ఫైవ్ మినిట్స్లో కుక్కర్లో ఎలా చేసుకోవాలి అనేది మన ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చెక్క, లవంగ, ధనియాలు, మిరియాలు, కొబ్బరి, మెంతులు, జీలకర్ర ఇలా అయితే తీసేసుకున్నాం మనము. చెక్క ఇలా తీసేసేసుకొని మీకు చూపించడం కోసం నేను ఒక ప్లేట్లో అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ మనం ఒక త్రీ టమోటోస్ని అయితే చిన్నగా ఇలా కట్ చేసి పెట్టుకుందాము. ఒక టూ ఆనియన్స్, త్రీ చిల్లీస్ని అయితే మధ్యకి ఇలా కట్ చేసి పెట్టేసుకుందాము. తర్వాత మనకి మసాలాలోకి మనకి పల్లీలు అయితే కావాలి కదా, పల్లీలు ఇక్కడ ఒక త్రీ కాజూస్ని అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు అయితే తెచ్చాము. నెక్స్ట్ చింతపండు చూడండి, వీటిలో హాఫ్ కేజీ వంకాయలకి మనకి ఇవైతే తీసుకున్నాము. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనం తీసుకున్న మసాలాలన్నీ ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పల్లీలు, కాజు వేసేసాము. తర్వాత కొబ్బరి ఇవి వేసేసాక మనం ఏ మసాలాలు అయితే అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నామో అవన్నీ దీంట్లో యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం గసాలు అనేది లాస్ట్లో యాడ్ చేసుకోండి. ముందుగా వేసాము అంటే అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని మనం పసుపు, చిల్లీ పౌడరు, సాల్ట్ అన్నీ వేసేసుకొని మిక్సీలో మిక్సీ మెత్తగానే పేస్ట్ లాగానే చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మసాలాలన్నీ ఫ్రై చేసుకున్నవన్నీ ఇలా వేసేసుకొని దీంట్లో మనము one and half spoon chilli powder, పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్, చింతపండు అన్నీ వేసేసి మిక్సీలో కొంచెం వాటర్ పోసేసి మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి. మనకు మసాలా కర్రీ కుక్కర్లో అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. టైం తక్కువ పడుతుందండి, టైం ఎక్కువ తీసుకోదు కదా కుక్కర్లో చేసుకుంటే. టైం లేదనుకున్న వాళ్ళు ఇలా తొందరగా చేసేసుకోవచ్చు, ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ ఉంది కదా అని పేస్ట్ చేసేసాము. ఎవరి దగ్గర ఉన్న అల్లం అవి ఉంటే డైరెక్ట్ దాంట్లో వేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పేస్ట్ చేసేసిందాము. తర్వాత మనం కుక్కర్ అనేది పెట్టేసి మన ప్రాసెస్ అయితే చేసేద్దాము. ఇక్కడ కుక్కర్ పెట్టేసి ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు అయితే ఎలా అయితే మనము తాలింపుకి వేస్తామో అలాగే మనం దీంట్లోకైతే వేసేస్తున్నాము. ఇక్కడ మా మధ్యలో వచ్చిందండి. సో మేము మాట్లాడుకుంటూ కిచెన్లో ఇలా టైంపాస్ చేస్తూ ఇంకా వంకాయ చేస్తున్నాం కదా అని మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. నెక్స్ట్ అయితే మనం కరివేపాకు వేసాక టమాటాలు యాడ్ చేసేస్తాము. యాడ్ చేసేసాక కొంచెము ఆనియన్స్ ఫ్రై అయిపోయాక మనము ఇలా టమాటో యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత మనము ఇలా వంకాయలను అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఉప్పు వేసేసి కొంచెం వాటర్లో అనేది ఇలా వేసి పెట్టేసుకోండి, లేకపోతే అది గరిపోతుంది, ఉడకదు కూడా. దానివల్ల మనం ఇలా వాటర్లో పెట్టేసుకొని తర్వాత మనం నెక్స్ట్ ఈ ఉడికిన ఆనియన్స్లోకి ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లో అయితే వేసేస్తున్నాము. వేసేసాక ఇలా కలిపేసేసుకొని మనం ఏదైతే మిక్సీ జార్లో మిక్సీ చేసి పెట్టుకున్నామో మసాలా, ఆ మసాలా అనేది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మనకు వాటర్ కావాలి కదా ఉడకటానికి, తగినంత వాటర్ అయితే నేను తీసేసుకొని దీంట్లో వేసేసుకొని కలిపేసుకోండి. ఫైనల్గా అయితే మనకి తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇక్కడ వాటర్ వేసేసాను. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కుక్కర్ అనేది మూసేస్తున్నాను. ఒక ఫోర్ విజిల్స్ తర్వాత మనం కుక్కర్ అయితే ఓపెన్ చేసేద్దాము. మన మసాలా కర్రీ చూస్తున్నారు కదా, చాలా దగ్గరగా చాలా చూడటానికే చాలా బాగా అనిపించింది కదా. ఇక్కడ గార్నిష్కి అయితే కొత్తిమీర అయితే వేసేస్తున్నాము. ఫైనల్గా మన మసాలా కర్రీ, వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.